Gajula Srinivas Goud, B C J A C chairman. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం BC ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను యాభై శాతం పెంచుతూ నిన్న జీవో నెంబర్ నలభై ఆరును విడుదల చేయడం జరిగింది. ఈ జీవో నెంబర్ నలభై ఆరును విడుదల చేయడాన్ని BC జేఏసీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. BC జేఏసీ వ్యతిరేకించడమే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జీవోను వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో మండల కేంద్రాల్లో జీవో నెంబర్ నలభై ఆరును ఇలా ఆ నలభై ఆరు ప్రతులను దగ్ధం చేయాలని చెప్పి మేము పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు హైదరాబాద్లోని అలీకేఫ్ వద్ద ఉన్నటువంటి పూలే విగ్రహం ముందు ఆ జీవో కాపీలను మేము దగ్ధం చేసి బీసీల యొక్క నిరసనను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేయడం జరుగుతుంది. ఇవాళ ఎంత అన్యాయం అంటే ఈ జీవో వల్ల బీసీలను రాజకీయ సమాధి చేయడానికి జీవో నెంబర్ నలభై ఆరు తీసుకొచ్చారు. ఈ జీవో నెంబర్ నలభై ఆరు తీసుకురావడం అంటే తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ నుంచి ముఖ్యమంత్రి వరకు, కేంద్ర మంత్రుల వరకు ఇవాళ ఈ రోజు బీసీలను రాజకీయంగా అణిచివేసి రెట్లను సర్పంచ్లను చేయడానికి మాత్రమే ఈ జీవో తీసుకొచ్చారు. రెండు సంవత్సరాలు మేము పోరాటం చేస్తే కులగణన చేశారు, అసెంబ్లీలో చట్టం చేశారు, బిల్లు పెట్టారు. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని పంపించారు. మేము ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేసినాం, మీరు ఒక పది ఒక రెండు ఒక నెల రోజులు ఆగింది కనుక ఈ రిజర్వేషన్ల మీద స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఒక నెల రోజులు సమయం తీసుకుని అఖిల పక్షంతో ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఢిల్లీ పోవాలి. డిసెంబర్ మొదటి వారం నుంచి జరిగేటువంటి పార్లమెంట్ సమావేశాల సందర్భంగా పార్లమెంటును స్పందింపజేయాలని చెప్పి మేము డిమాండ్ చేసాం. కానీ అది ఏమీ పట్టించుకోకుండా రాత్రి రాత్రే యుద్ధ మేఘాల మీద ఇవాళ జీవో నెంబర్ నలభై ఆరు తీసుకొచ్చారు. అంతకుముందు డెడికేటెడ్ కమిషన్ రెండు రోజుల్లో రిపోర్ట్ తెప్పించుకున్నారు, ఆ జీవో తీసుకొచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు రాష్ట్రంలో రేపు సోమవారం వరకల్లా సర్పంచుల రిజర్వేషన్లు ఖరారు చేస్తూ నిర్ణయం తీసుకుని ఇరవై ఆరో తారీఖు నాడు ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేయాలని చూస్తున్నారు. నేను అంటున్నా, ఇంత ప్రభుత్వము ఇంత ఎందుకు పారిపోయే ప్రయత్నం చేస్తుంది, ఎందుకు ఇంత దాటవేత వైఖరిని అవలంబిస్తుంది? ఇలా బాజాప్తా బీసీల కోసం బిల్లు చేసిన మీరు, చట్టం చేసిన మీరు, బీసీల కోసం పాట పడినటువంటి మీరు ఇవాళ బాజాప్తా ఇవాళ ఎవరైతే BC రిజర్వేషన్లకు ముఖాలు అడ్డుతున్నారో వాళ్ళని దోషిగా నిలబెట్టి, వాళ్ళని ముద్దాయిగా నిలబెట్టి ఓ BC రిజర్వేషన్ వ్యతిరేకులు వీళ్ళు వీళ్ళు చట్టం చేయకపోతే వీళ్ళని శిక్షిస్తామని చెప్పి పోయే అవకాశం ఉంది.
కానీ ఎందుకు ఇవాళ జీవో నెంబర్ నలభై ఆరు తీసుకొచ్చారు? మీరు జీవో నెంబర్ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ తొమ్మిది విడుదల చేశారు. తొమ్మిది విడుదల చేసినప్పుడు ఇదే పూలే విగ్రహం దగ్గర మీకు హర్షం వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తారు. అదే ఇదే ప్రభుత్వం జీవో నెంబర్ నలభై ఆరు తీసుకొస్తే మేము నిరసన వ్యక్తం చేసి ఇలా జీవో కాపీలు దగ్ధం చేసేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఈ జీవో బీసీలకు పచ్చి వ్యతిరేకమైన జీవో. ఈ జీవో బీసీల యొక్క రాజకీయ ఎదుగుదలను ఒక గొడ్డలి పెట్టిగా మారినటువంటి ప్రభుత్వ నిర్ణయం జీవో రూపంలో వచ్చింది. నేను అంటున్నా యాభై శాతం జీవో అంటే రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీలో కూడా ఇదే జీవో వర్తిస్తుంది. మీరు జీవో నెంబరు తొమ్మిది విడుదల చేసినప్పుడు మీరు జీవో నెంబరు తొమ్మిది విడుదల చేసినప్పుడు ఇవాళ తెలంగాణలో నలభై రెండు శాతం సీట్లు సర్పంచ్ సీట్లు బీసీలకు రిజర్వేషన్ అయింది. ఇవాళ అన్ని జిల్లాల్లో ఫలానా గ్రామం మా గ్రామం బీసీకి రిజర్వేషన్ అయిందని చెప్పి చాలా మంది ప్రిపేర్ అయ్యారు పోటీ చేయడానికి. అదేవిధంగా అన్ని అన్ని మండల కేంద్రాల్లో ప్రిపేర్ అయ్యారు. ఇప్పుడు మాకు వస్తున్న ఫోన్లు ఏంటంటే మహబూబ్ నగర్, నల్గొండ, హైదరాబాద్, ఖమ్మం, అదేవిధంగా మెదకు, వరంగల్ అన్ని జిల్లాల నుంచి ఏంటంటే గతంలో నలభై రెండు శాతం ఉన్నప్పుడు మాది గ్రామ పంచాయతీ బీసీకి రిజర్వేషన్ అయింది. కానీ ఇప్పుడు నిన్న కలెక్టర్ గారు నుంచి వచ్చినటువంటి ఆదేశాలు ఏంటంటే మాది జనరల్ అయింది, జనరల్ అయింది, జనరల్ అయింది అంటారు. అంటే BC రిజర్వేషన్ స్థానాలు మొత్తం జనరల్ స్థానాలు అయిపోయింది. ఇక ప్రత్యామ్నాయం లేదు. ఇవాళ ఎంత అన్యాయం అంటే గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే సర్పంచ్ సీటు వరకు పన్నెండు వేల ఏడు వందల అరవై ఆరు గ్రామ పంచాయతీల్లో మాకు సగానికి రావాల్సినటువంటి సర్పంచ్ సీట్లు ఇవాళ పద్దెనిమిది శాతంకే కుదించబడ్డాయి. ఈ నలభై ఆరు జీవో వల్ల బీసీలకు కేవలం పద్దెనిమిది శాతం మాత్రమే, గుర్తుపెట్టుకోండి, తెలంగాణలో బీసీలకు పద్దెనిమిది శాతం మాత్రమే సర్పంచ్ సీట్లలో రిజర్వేషన్ ఉన్నాయి. ఇది చాలా అన్యాయం. ఈ జీవో వందకు వంద శాతం ఈ జీవో కాంగ్రెస్ బీజేపీల చీకటి ఒప్పందం ద్వారా వచ్చినటువంటి ఫలితమే ఈ జీవో నెంబర్ నలభై ఆరు. కాంగ్రెస్ బీజేపీల పాపమే, కాంగ్రెస్ బీజేపీలు బీసీలకు చేసినటువంటి మోసం ఫలితంగానే, దగా ఫలితంగానే, దగాకోరు ఫలితంగానే ఈ నలభై ఆరు జీవో వచ్చింది. ఈ జీవో రావడానికి మొదటి ముద్దాయి కాంగ్రెస్, రెండో ముద్దాయి బీజేపీ. బీసీలారా తస్మత్ జాగ్రత్త, మేల్కొనండి. ఈ ఉద్యమం ఆపేది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ జీవోలు దగ్ధం చేస్తాం. రేపు ఇరవై ఐదో తారీఖు నాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మలు దహనం చేస్తాం. అదేవిధంగా ముప్పై తారీఖు నాడు తెలుగు హైదరాబాద్ పిలుపుతోటి వేల మంది హైదరాబాద్ కు చేరుకుంటాం. బీసీల రాజకీయ యుద్ధ భేరి సభ పెడుతున్నాం. అదేవిధంగా ఎనిమిది తొమ్మిదిలో ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు నాడు వేలాది మంది ఢిల్లీకి పోయి పార్లమెంటును ముట్టడిస్తున్నాం. ఈ జీవో బీసీలకు ఒక చీకటి జీవో ఇది. ఈ జీవో రద్దు చేసే వరకు మేము పోరాటం చేస్తాం. ఏదైతే గతంలో తొమ్మిది జీవో ఇచ్చిండ్రో ఆ జీవో కోసం కోర్టులో కొట్టాడండి.
పార్లమెంట్ లో కొట్లాడండి. డిసెంబర్ మొదటి వారం నుంచి జరిగేటువంటి పార్లమెంట్ సమావేశాలు కేంద్రంగా చేసుకుని పార్లమెంటు స్తంభింపజేయండి. మీరు స్తంభింపజేస్తే ఇప్పటికైనా BC సమాజం మీ వెంట ఉంటది. అఖిల పక్షాన్ని తీసుకొని పోయి కేంద్ర ప్రభుత్వం మీద, ప్రధానమంత్రి మీద ఒత్తిడి తీసుకొస్తే BC సమాజం మీ వెంట ఉంటది. లేకపోతే మాత్రం బీసీలకు ప్రథమ ముద్దాయిలు, బీసీలకు ద్రోహులు, బీసీల రిజర్వేషన్లు గంటుకొట్టి తెలంగాణలో బీసీల రాజకీయ అవకాశాలను అవకాశాలు రాకుండా కుట్ర చేసినటువంటి కాంగ్రెస్, బీజేపీలను తెలంగాణలో రాజకీయంగా భూస్థాపితం చేయడం కోసమే BC జేఏసీ ఉద్యమిస్తుందని చెప్పి సందర్భంగా.